చూడవసారి ఆల్ ఐసాన్ రఫా గాజాలోని రఫా మీద ఘోరమైన దాడి దండయాత్ర చేస్తూ ఉంది ఇజ్రాయిల్ పిల్లలు చనిపోయారు వందల సంఖ్యలో అసలు గాజాకు ఆహార పదార్థాలు కూడా ఆపేసి వేధిస్తూ ఉన్నారు మాడుస్తూ ఉన్నారు అది ఇప్పటికే చాలా వరకు విధ్వంసం అయిపోయింది గాజా ప్రాంతం కానీ ఇప్పటికే ఐక్యరాజ్య సమితి సరైన పద్ధతుల్లో లేదు కాబట్టి స్పందన లేదు ఇప్పుడు ఇది కాకుండా కొత్తగా ఈ రఫా మీద దాడి మొదలు పెట్టారు దాని గురించి దీన్ని బ్రిటిష్ క్రికెటర్ ట్రావిస్ దీని మీద ఈ ఇమేజ్ పెడుతూ పక్కన తన షూస్ కూడా పెట్టారు షూస్ ఎందుకు పెట్టారంటే ఆ షూస్ మీద ఫ్రీడమ్ ఇస్ హ్యూమన్ రైట్ అని రాసింది మానవ హక్కు స్వేచ్ఛగా ఉండటం అని ఈ దీని పోస్ట్ను తెలుగులో తెలుగు వాళ్ళ తెలుగు కథానాయక సమంత అను ప్రభు షేర్ చేశారు స్వర భాస్కర్ ఇంకా హాలీవుడ్లో కొంతమంది చేశారు బాలీవుడ్లో చేశారు తెలుగు వాళ్ళు మనకు చాలా హేమే హెమ్మేలు ఉద్దండులు ఉన్నారు కానీ ఇంతవరకు ఎవరు ప్రముఖులు ఎవరు షేర్ చేసినట్టు కనపడదు ముఖ్యంగా పెద్ద పెద్ద కథానాయకులు వీళ్ళు సమంత చాలాసార్లు ఆమె గురించి మన వాళ్ళు చాలా వైరల్ ఇవన్నీ చేస్తుంటారు మన మీడియాలో సోషల్ మీడియాలో ఈ అంశాన్ని మటుకు చేయటం లేదు ఎందుకంటే గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని యుద్ధాన్ని ఖండించడం మానవ ధర్మం శాంతి కాముకుల బాధ్యత కర్తవ్యం నిజంగా ఆమె ధైర్యంగా చేశారు కొంతమంది చేసిన తర్వాత వాళ్ళని ట్రోల్ చేస్తే ఒకరిద్దరు తీసేశారు పాపం అలాంటి ఈ దేశంలో వాతావరణం అది శాంతికి మద్దతు తెలిపితే కూడా వాళ్ళని ట్రోల్ చేస్తున్న పరిస్థితి సో సమంత ధైర్యంగా చేసినందుకు ఆమె వివాదాస్పదం అన్న ఇంకోటో పెట్టినప్పుడు చాలా దానికి పబ్లిసిటీ ఇచ్చిన మన సోషల్ మీడియా మరి ఈ అంశానికి ఎందుకు ఇవ్వట్లేదు మనకు తెలియదు ఎన్నికలు అయితే కావచ్చు కానీ ఒకప్పుడు తెలుగు పరిశ్రమ కూడా చాలా అభ్యయకరంగా ఉండేది వందల మంది ప్రత్యేకత్మ వి మధుసూదన్ రావు దుక్కిపాటి మధుసూదన్ రావు నాగభూషణం జగ్గయ్య పేర్లు చాలా ఉన్నాయనుకోండి వీళ్ళందరూ సమాంతరంగా ప్రగతిశీల ఉద్యమాలు వీటన్నిటికి ప్రభాకర్ రెడ్డి చాలా పేర్లు ఉన్నాయి ఇంకోసారి చెప్తాను నేను అల్లు ఎంతో పాత్ర మాధవ రంగారు తర్వాత కాలంలో పాత్ర వహించేవాళ్ళు కానీ ఇప్పుడు ఆ వాతావరణం మారుతూ ఉంది కానీ సమంత ప్రభు గట్టిగా చేశారు ఆమె అభినంది బాలకృష్ణ నందమూరి నిన్న సినిమా ఫంక్షన్లో ఆ అమ్మాయిల పట్ల అనుచితంగా ప్రవర్తించిన అంశం వైరల్ అవుతుంది సరే ఆయన రికార్డులో అలాంటివి ఉన్నాయి దాని గురించి ఎక్కువ చర్చిస్తున్నారు దాని గురించి ఎక్కువ వైరల్ అవుతుంది దాన్ని దాని ఖండిస్తూ హాలీవుడ్ బాలీవుడ్ నటులు కూడా పెట్టారు ఆ మాట చెప్పొచ్చు కానీ బట్ ఈ అంశానికి ఉన్న ప్రాధాన్యత రీతి కొంచెం ఫోకస్ పెంచాలని చెప్పి మనం కోరుకోవాలి రెండవది ఆ యుద్ధం యుద్ధం కూడా కాదు అది దాడి ఆ దాడి అమానుషమైన దాడి ఆగాలని మనం అందరం కోరుకుందాం